మకర రాశి వారికి ఈ యొక్క జూలై నెల చాలా లేనిపోని బాధలు ఎక్కువగా ఉంటాయి. అంటే మంచికి పోయినా చెడు ఎదురవటం లాంటి సంఘటనలు జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సమస్యల్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఆర్థికంగా బాగుంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తారు. బంధుమిత్రులతో విరోధాలు రాకుండా చూసుకోవాలి. ఆరోగ్య భంగాలు లేకుండా రోజు యోగా అనేటువంటిది తప్పనిసరిగా ఉదయం సాయంత్రం ఆచరించడం చాలా మంచిది. వీలైతే ఆదిత్య హృదయ పఠనం విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. అలాగే పరామర్శలు చేసేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది. స్త్రీ కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కావలసిన వారు కూడాను దూరమయ్యే సూచనలు ఉన్నాయి. స్పెక్యులేషన్తో విపరీతమైన నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలోనూ మీకు వ్యతిరేకంగానే కనిపిస్తోంది కాబట్టి జాగ్రత్త. సంతానం మూలకంగా కించిత్తు ఇబ్బందులు కలిగినప్పటికీ ధైర్యంతో ముందడుగు వేయండి. నమ్మిన వారే దగా చేసే లక్షణాలు ఈ మకర రాశి వారికి ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో విలువలు కోల్పోకుండా జాగ్రత్త పడండి. అనుకూలమైనటువంటి దినాలు మాత్రం ఐదు, ఏడు, పదిహేను, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై ఆరు. వీళ్ళు చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని సాధించడానికి ఈ నెలంతా ఓం సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తారు కదూ. తరువాత కుంభరాశి.